హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈ రోజు ఈ వీడియోలో మొత్తం నా చిన్నప్పుడు వచ్చిన గిఫ్ట్స్ అన్ని చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. అంటే అమ్మ సర్దమని ఇచ్చింది యాక్చువల్లీ ఇవన్నీ, నేనేమో వీడియో తీసుకుంటున్నాను. అంటే ఏదో పెద్ద ప్రౌడ్గా చెప్పుకోవడానికి కాదనమాట, ఇవన్నీ మాకు ఎందుకు అన్నట్టు కాదు, జస్ట్ ఏదో నా మెమరీస్ అన్నీ షేర్ చేసుకోవడం కోసం ఈ ఛానల్ క్రియేట్ చేశాను. సో ఈ చిన్నప్పుడు మెమరీస్ కూడా చూపించాలనిపించింది ఎందుకో నాకు. సో అందుకనమాట ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. సో ఫైనల్గా స్టార్ట్ చేద్దాం మరి. సో ఇదైతే నాకు ఎప్పుడు వచ్చిందంటే ఇంటర్లో నాకు ఫస్ట్ ఇయర్లో ఎక్కువ మార్క్స్ వచ్చాయని చెప్పి ఇది ఇచ్చారనమాట. సో ఎల్ఐసి వాళ్ళు స్పాన్సర్ చేశారు మా కాలేజ్కి, ఎవరికైతే ఎక్కువ వచ్చిందో వాళ్ళందరికీ ఇచ్చారు ఇది. అండ్ ఇది వచ్చేసి బీ సర్టిఫికేట్ ఎగ్జామ్కి వెళ్ళాము ఎన్సీసీలో, అప్పుడు ఎస్ఏ రైటింగ్లో వచ్చిందనమాట ఇది. నేను బీటెక్ సెకండ్ ఇయర్ వెళ్ళినప్పుడు వచ్చింది ఇది. అండ్ ఇది వచ్చేసరికి ఇది నేను భాష్యం చదువుతున్నప్పుడు యాంకరింగ్ చేశాను. సో అప్పుడు యాన్యువల్ డేకి యాంకరింగ్ చేసినప్పుడు ఇచ్చారనమాట ఇది. అండ్ ఇదైతే ఇంటర్లో ఎస్ఏ రైటింగ్ కండక్ట్ చేశారనమాట మొత్తం అనకాపల్లిలో ఉన్న మొత్తం ఇంటర్ కాలేజ్ అందరికీ. సో అప్పుడు ఇచ్చారు ఇదైతే. అండ్ సో ఇదైతే చిల్డ్రన్స్ డేకి భాష్యం స్కూల్లో చిల్డ్రన్స్ డేకి కోకోను దేనికి సంథింగ్ ఇచ్చారనమాట. ఇది చిల్డ్రన్స్ డేకి ఇచ్చారు. ఇది కూడా భాష్యం స్కూల్లో చిల్డ్రన్స్ డేకి వచ్చింది. మరి ఎందుకు వచ్చిందో గుర్తులేదు, కానీ చిల్డ్రన్స్ డేకి అయితే వచ్చింది. మేబీ గేమ్స్కి అయి ఉండొచ్చు. అండ్ ఇదైతే టాలెంట్ టెస్ట్కి వచ్చిందన్నమాట. మా ఊర్లో ఎవ్రీ ఇయర్ ఒక పండుగ అవుతుంది, ఆ పండుగలో టాలెంట్ టెస్ట్కి కండక్ట్ చేస్తారనమాట. సో అప్పుడు టాలెంట్ టెస్ట్లో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. దీంతో పాటు ఒక 1000 రూపీస్ క్యాష్ ఇది ఇచ్చారనమాట. క్యాష్ మాత్రం ఏమీ కనిపించకండి, క్యాష్ మాత్రం అడగండి, ఎందుకంటే ఎప్పుడే అయిపోయింది, స్టీల్లో మాత్రమే మిగిలింది. సో ఇది వచ్చేసరికి క్యారమ్స్లో వచ్చిందన్నమాట భాష్యంలో 8th క్లాస్లో. అండ్ ఇది వచ్చేసరికి సెమినార్ కండక్ట్ చేశారు మాకు 9thలో. సో అప్పుడు ఇంగ్లీష్ కొంచెం మంచిగా మాట్లాడడం ఫ్లూయెంట్గా ఉందని చెప్పి అప్పుడు ఇది ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి సో ఇవన్నీ టాలెంట్ టెస్ట్కి వచ్చినాయి అనమాట. మా ఊర్లో ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తారని చెప్పాను కదా. సో అప్పుడు 10th below వాళ్ళకి కండక్ట్ చేస్తారు, అప్పుడు ఇవన్నీ వచ్చినాయి. సో ఇంక ఈ మెడల్స్ అన్నీ అయితే నాకు కరాటేలో వచ్చాయన్నమాట. అంటే 5th 7th నేను కరాటే నేర్చుకున్నాను, అప్పుడు ఇవన్నీ కరాటే మెడల్స్. సో అక్కడ ఒక మెడలే కాదు, మొత్తం గోల్డ్, సిల్వర్ అండ్ బ్రాంజ్ మొత్తం మూడు కవర్ చేస్తాను అనమాట. మళ్ళీ ఒకటి వస్తే ఇంకా ఫీల్ అవుతుంది అన్నట్టు. సో అలా ఇంకా సర్టిఫికేట్స్ కూడా ఉన్నవి, ఓన్లీ మెడల్స్ చూపిస్తున్నాను. సర్టిఫికేట్స్ అన్ని హాస్టల్లో ఉండిపోయినాయి అనమాట. సో అందుకే ఓన్లీ మెడల్స్ మాత్రమే ఉన్నాయి ఇంట్లో. సో అందుకే మెడల్స్ మాత్రమే చూపిస్తున్నాను. అయ్యి బాబా, నా తొందరకి మొత్తం పడిపోతుంది అసలు. వచ్చేసరికి భాష్యంలో చదువుకున్న వాళ్ళందరికీ తెలుస్తుంది ఫోటో బ్యాక్గ్రౌండ్, అసలు ఈ ఫోటో ఎందుకు ఇస్తారు అని. భాష్యంలో ఎవరైతే పాస్ అవుట్ అవుతారో 10th నుంచి డైరెక్టర్ సార్, భాష్యం డైరెక్టర్ సార్ దగ్గర ఫోటో ఇస్తారనమాట. నేను మాత్రం ఇంట్లో నేను టాపర్ని కాదు, నేను బాగా చదువుతానని చెప్పి ఇది ఇచ్చానని చెప్పాను. నేను బాగా చదువుతానని చెప్పి డైరెక్టర్ సార్ నాతో వచ్చి ఫోటో తీసుకోమని చెప్పి బిల్డప్ ఇచ్చాను అనమాట ఇంట్లో. కానీ తర్వాత నిజం చెప్పండి, ఇది ప్రతి ఒక్కరికి ఇస్తారు భాషలో చదువుతున్న వాళ్ళందరికీ. ఇన్ కేస్ మీరు కూడా భాష్యం చదువుతాను, మీ దగ్గర కూడా ఉంటుంది పక్కగా 10thలో చదువుంటే భాష్యంలో.
సో ఇదన్నమాట ఫైనల్ గా నా మొత్తం నా గిఫ్ట్స్ కలెక్షన్. ఇంకా చిన్నప్పుడు కొన్ని వచ్చినాయి అనమాట. అంటే లైక్ మా చదువుకున్న స్కూల్లో 7th వరకు, 7th అప్పుడైతే చిన్న చిన్న గాజు కప్పులు, నెక్స్ట్ ఇంకా బాక్సెస్, ప్లాస్టిక్ బాక్సెస్ అవన్నీ ఇచ్చారు. అన్నవన్నీ అమ్మకి నీట్గా కబోర్డ్ లో సర్దేసింది అనమాట మొత్తం గిఫ్ట్స్ అన్ని. సో ఫైనల్లీ షీల్డ్స్ మాత్రం ఇవే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ నా చిన్నప్పుడు మెమరీస్ అనమాట. సో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం, బాయ్.